Shalom to you all. Welcome to another good day in the precious name of Jesus Christ. How are you all? అందరు నిద్రలేచారా? మీరు ఎప్పుడు నిద్రలేస్తే అప్పుడు ప్రార్థనలో ఏకీభవించండి. ఫస్ట్ దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన వాక్యమును పఠించి ప్రార్థించుకున్నప్పుడు ఆ రోజంతా కూడా ఆ వాక్యం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. దేవుని మాటలు మనల్ని బలపరిచేవిగా ఉంటాయి, ఆదరించేవిగా ఉంటాయి, మనకు శక్తినిచ్చేవిగా ఉంటాయి. ఎందుకంటే ఆయనే మన కొండ, కోట, ఆశ్రయ దుర్గము, వాక్యమై ఉన్న దేవుడు కనుక వాక్యముగా ఆయన మనలో నిలిచి ఉంటారు. అది ఎటువంటి పరిస్థితి అయినా కీర్తనకారుడు అన్నట్లుగా, నా శత్రువులు నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించినావు, అందుకై నేను నిన్ను కొనియాడుతున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. నీ ముఖము నీవు దాచుకున్నప్పుడు నేను కలత చెందితిని. యెహోవా, నీకే మొరపెడుతున్నానయ్యా, నా ప్రభు నేను బతిమాలు కొంచున్నాను అంటూ దేవుణ్ణి వేకుని ఆయన ప్లీజింగ్ చేసుకుంటున్నాడు, బ్రతిమాలు కొంచున్నాడు, ఆశ్రయిస్తున్నాడు, శక్తిని పొందుకుంటున్నాడు, ధైర్యమును పొందుకుంటున్నాడు. తనకున్న సమస్తమైన పరిస్థితులన్నింటినీ ఆయన చేతికి సమర్పిస్తున్నాడు. మనం కూడా దావీదు గారిని మాదిరిగా చేసుకొని మన సమస్త పరిస్థితులను ఆయన చేతులకు సమర్పించుకుందాం. సార్వభౌమాధికారి, నీ చిత్తమును నా జీవితంలో జరిగించండి ప్రభువా. పక్కకు వెళ్ళిపోకుండా, ఇటు అటు కదలకుండా, కుడికైనా ఎడమకైనా తొలగిపోకుండా తిన్నని మార్గంలో నడిపించండి అయ్యా. నా మార్గములన్నీ సరాలము చేయండి, వంకర మార్గములు తిన్నవిగా చేయండి. నిన్ను మాత్రమే ఆశ్రయిస్తున్నాను ప్రభువా, నీవు మాత్రమే నా ఆశ్రయ దుర్గమయ్యా అంటూ ఆయన పాద సన్నిధిలో సాగిలపడదాం. కళ్ళు మూసుకొని అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. స్తుతులకు యోగ్యుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రము నాయన. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ప్రభువ కొనియాడదగిన స్తుతించదగిన నామం గలవాడా, మీకు స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఈ దినమంతయు కాచి కాపాడండి ప్రభువ. తండ్రి, ప్రతి విషయంలోనూ, ప్రతి పనిలోనూ, ప్రయాణంలోనూ తోడుగా నడిపించండి ప్రభువ. చెడ్డ మాటలు పలకకుండా నా నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నా పెదవులను తండ్రి కాయండి ప్రభువ. మీ యొక్క జ్ఞానమును దయచేయండి ప్రభువ. సమాధానమును వెతికి దాన్ని వెంటాడుటకు శక్తిని దయచేయండి ప్రభువ. అయ్యా, మా యొక్క మొరలన్నీ ఆలకించువాడవు నువ్వే ప్రభువ. అయ్యా, ఎవరెవరు ఏ ఏ బలహీనతలతో ఉన్నారో ప్రభువ మీకు తెలుసు నాయన. వారి బలహీనతల్లో నుంచి తండ్రి యేసయ్య బలాన్ని దయచేయండి ప్రభువ. వారి బలహీనతలు మిమ్మల్ని బాధ పెట్టకుండా ప్రభువ, అయ్యా బలహీనతల్లోనే భయ బలాన్ని దయచేయండి. ఈ లోకంలో ఉన్న మేము, ఈ శరీరంలో ఉన్న మేము తండ్రి బలహీనులమే అయ్యా, కానీ నేను ఎప్పుడు బలహీనుడినో అప్పుడే బలవంతుణ్ణి అని నాలో ఉన్నవాడు ఈ లోకంలో జయించి ఉన్నాడు, నాలో ఉన్నవాడు ఈ లోకంలో కన్నా గొప్పవాడని ప్రభువ మీ ఉనికిని చాటగలుటకు, మా జీవితాల్లో మిమ్మల్ని ప్రతిబింబింపచేయుటకు ప్రభువ మాకు జ్ఞానాన్ని శక్తిని దయచేయండి ప్రభువ. నీ వాక్యపు వెలుగుతో నింపండి ప్రభువ, నీ మహిమతో నింపండి ప్రభువ. వారికి కలిగిన భయములన్నింటిలో నుండి వారిని తప్పించండి ప్రభువ. అనారోగ్యముగా ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయండి ప్రభువ. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది. నీ వాక్కును పంపి వారి జీవితాల్లో క్రియ జరిగించండి తండ్రి. మూయబడిన గర్భములు తెరవబడునని ప్రకటిస్తున్నాం ప్రభా. నీ నామంలోని శక్తి తండ్రి వారి జీవితాల్లో ప్రవహింపచేయును గాక. ఎండిన ఎముకలను జీవింపచేయగల నీ యొక్క మాట శక్తి గలదై వారి జీవితంలో ఉజ్జీవింపచేయును కాక. అయ్యా మా చిన్న బిడ్డలందరినీ దీవించండి తండ్రి. చదువులందు విద్యాబుద్ధులందును దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి ప్రభా. కాచి కాపాడండి. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న బిడ్డలకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. వారే అనేక మందికి తండ్రి జీవనోపాధిని చూపించినట్లుగా వారిని బ్లెస్ చేయండి. బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి. మంచి ఆలోచనలు దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలను వారి యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. క్రీస్తును బండ మీద వారి కుటుంబములు కట్టబడును కాక. అప్పుల కాడిని విరగొట్టుచున్నాము తండ్రి. అధికమైన సామర్థ్యంతో వారు ప్రతిరోజు వారి పనిలో పురోగతి సాధిస్తూ ప్రభు అప్పులన్నింటినీ తీర్చివేసి సమృద్ధిలోనికి వారిని నడిపించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి తండ్రి. వారికి ఆయురారోగ్యాలు దయచేయండి. వయసు రీత్యా వచ్చేటువంటి బలహీనతల్లో ప్రభువ వారిని చంకనెత్తుకొని కాపాడు దేవుడు నీవు ఉన్నావు కనుక తండ్రి, నీ మీద ఆనుకొని మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు జీవించినట్లుగా వారి ఆయుష్ను పొడిగించండి. ఈ రోజంతయు నీ కాపుదలకు ప్రతి ఒక్కరిని సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day. Don't forget to subscribe the channel, like, share and comment your prayer request. Thank you all.